మాట్లాడుతూ ఉన్నారు. భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో ఒక చక్కని మాట అంటాడు. ఏమనంటే, దేవుడు అన్ని స్థలాల్లో ఉంటాడు, అన్ని వస్తువుల్లో ఉంటాడు అని చెప్పి, అన్ని స్థలాలలో అన్ని వస్తువులలో ఉంటాడు అని చెప్పి భక్త ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడితోటి అంటాడు. ఇందు గలడందు లేడన్న సందేహము వలదు, ఎందందు అదిగిన అందందు ఉండు చెప్పి సర్వోపకుండు అని భక్త ప్రహ్లాదుడు అన్నాడు. అన్ని వస్తువుల్లో ఉన్న వాళ్ళ ఉపయోగం ఏంటి? ఏం ఉపయోగం లేదు. ఆ రాయిలోనో రప్పలోనో స్తంభంలోనో ఉంటే దేవుడు ఉపయోగం ఏముంది? దేవుడు అంటే అన్ని గ్రంథాలలో ఉండేవాడు అని అర్థం. గాలి అన్ని స్థలాల్లో ఉన్నట్టుగానే దేవుడు అన్ని స్థలాల్లో శిలువలో ప్రాణం పెట్టాడు. మీకోసం, నా కోసం, ప్రతి మనిషి కోసం ఆయన శిలువలో ప్రాణం పెట్టాడు. చాలా మంది ఎగతాళి చేస్తా ఉన్నారు, సిలువను ఎగతాళి చేస్తూ ఉన్నారు, యేసయ్య రక్తాన్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు. అలా ఎగతాళి చేసే వాళ్ళందరికీ కూడా ఒక రోజు ఉంటుంది. ఆ రోజు నువ్వు ఎగతాళి నువ్వు చేయబడతావు. ఈ రోజు నువ్వు ఎంత ఎగతాళి చేస్తూ ఉన్నావు, ఎంత వ్యతిరేకిస్తూ ఉన్నావు. నీకోసం విశ్వ సింహాసనాన్ని వదిలి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎందుకోసమనంటే నువ్వు నరకానికి వెళ్ళకూడదని ఆయన వచ్చాడు. ఆయన సిలువలో మరణించాడు. మరణించిన ఆయన మరణించినట్టే లేదు, మరలా మూడో దినాన తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. ఈ ప్రపంచ చరిత్రలో ఎవరు కూడా చనిపోయిన వాళ్ళు చనిపోయినట్టు ఉన్నారు తప్ప తిరిగి లెక్కలు లెగలేదు. ఒక యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. మరణాన్ని గెలిచి తిరిగి లే
ప్రార్థనలు అందులో ఉన్నాయి. అసతో మా సద్గమయా తమసో మా జ్యోతిర్గమయా మృత్యోర్మా అమృతంగమయా. ఇది యాజ్ఞవల్క్య మహర్షి చేసిన ప్రార్థన. పోతనామాత్యుడు ఒక మాట పలికాడు. ఎవనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవని యందు డిందు పరమేశ్వరుడెవ్వడు, ఎవ్వడు అనాది మధ్యలయుడు ఎవ్వడు, సర్వము తానే అయినవాడెవ్వడు, వాని నాత్మ భువనేశ్వరం నే శరణంబు వేడెదన్ అని పోతనా మహర్షి తన హృదయములో ఉన్న ఆశ, తన హృదయములో ఉన్న ఆకాంక్ష చెప్పుకున్నాడు. అతని ఆశ ఏంటంటే, సృష్టికర్త ఎవరు, అసలు సృష్టి చేసిన దేవుడు ఎవరు, ఆయన నాకు కావాలి. వానినాత్మ భువనేశ్వరం నే శరణంబు వేడిదన్, ఆయననే నేను ఆరాధిస్తాను అని పోతనా మహర్షి పలుకుతూ ఉన్నాడు. ఈ లోకంలో పాపక్షమాపణ ఎవరికి కావాలి? పాపం చేసినోడికి కావాలి. ఎవరు పాపం చేశారు? జన్మను జాయితే శూద్రః అంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా జన్మము చేత అపరాధి అని వేదం చెబుతుంది. క్రియా పాపము అంటే కర్మ పాపము అంటారు. అది స్వభావాన్ని బట్టి వచ్చినటువంటి పాపం ఏదైతే ఉందో క్రియలోనికి వస్తే దాన్ని కర్మ పాపం అంటారు. ఈ లోకంలో పాపం చేయని వాడెవడు? పాపమును ఆలోచించని వాడెవడు? పాపాన్ని తలంచుకోని వాడెవడు? కాబట్టి ఈ లోకములో పుట్టినటువంటి ప్రతి మానవుడిలో కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో పాపం అనేది ఉంటుంది. దాని నుండి మనిషి విడుదల పొందాలంటే రక్తం కావాలి. ఆ రక్తము ఎందుకు కావాలనంటే, ఈ పాపం పోవాలనంటే రక్తం చిందించబడాలని శాస్త్రం దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి పాపం పోకపోతేనేమో అలాగే చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు మానవులు. మరి పాపం పోగొట్టుకుని చనిపోతేనేమో స్వర్గానికి వెళ్తారు. మరి పాపం పోవాలనంటే రక్తం కావాలి.
అలాగ ముప్పై తొమ్మిది విశేషణాలు ఉన్నాయి. అన్నం వై ప్రజాపతి అంటే అన్నమే దేవుడు. ఇప్పటికీ మనం కాళ్ళకు ఒక మెతుకు తగిలితే వెంటనే కళ్ళకు అద్దుకుంటాం, ఎందుకంటే అన్నము పరబ్రహ్మ స్వరూపము అని మన ఋషులు భారతీయ సనాతన గ్రంథాలైనటువంటి మన వేదాలలో రాశారు. వేదములో ఉన్న ఒక మాట అన్నము పరబ్రహ్మ స్వరూపము. మరి ఆ అన్నము మరుసటి రోజుకి పాడైపోతే మనము మరి బోధిలో వేసేస్తాం, డ్రైనేజీలో పడేస్తాం. అంటే దేవుణ్ణి పడేసినట్ట, దేవుడు కుళ్ళిపోయాడనా? అంటే అక్కడ ఋషులు చెప్పాలనుకున్నది ఒక విషయం ఉంది. అన్నం వై ప్రజాపతి అంటే అర్థం ఏంటంటే మనము తినే అన్నము దేవుడు అని కాదు. దేవుడు మనకి జీవమునిస్తాడు. ఆహారము తింటే మనకు ఎలాగైతే బలం వస్తుందో, శక్తి వస్తుందో, అలాగే దేవుడు అంటే మనకి బలమై ఉంటాడు అని అర్థము. అన్నము పరబ్రహ్మ. భూమికి నడిబొడ్డు ప్రాంతంలో మనుషులందరి పాపముల నిమిత్తము చనిపోయారు. మరలా మూడవ దినాన్న తిరిగి లేచారు. ఎక్కడో పుట్టిన ఆయన కోసం ఎక్కడ చెప్పడం ఎందుకండి అని అనుకుంటున్నారు కొంతమంది. దేవుడు అంటే అర్థం ఏమిటి? ఆయన అందరికీ దేవుడై ఉండాలి. అందరికీ సృష్టికర్త ఒక్కడే ఉండాలి. కులానికి ఒకళ్ళు, జాతికి ఒకళ్ళు ఉండరు, దేశానికి ఒకళ్ళు ఉండరు. ఆకాశంలో సూర్యుడు ఒక్కడే ఉన్నాడు.
అలాగే మనుషులందరికీ కూడా సృష్టికర్త ఒక్కడే ఉండాలి. మిమ్మల్ని నన్ను అందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త ఒకే ఒక్క ఆయన ఉన్నాడు, ఆయన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మాది ఆర్యవైశ్య కుటుంబము, మేము కావుంట్లము. రెండు వేల తొమ్మిదవ సంవత్సరములో మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని
మను మానవులందరి పాపముల నిమిత్తము పరాత్పరుడే నరావతారం ఎత్తుతాడని వ్రాయబడి ఉంది. ఇప్పుడు ప్రపంచ చరిత్రలో మనం చూసినట్లయితే ఎవరైనా మానవులందరి కోసము అంటే పాపములో పుట్టి పాపంలో మరణించి పాపంలో చనిపోతూ ఉన్నాము. ఈ పాపము నుండి మనకు విడుదల కావాలి అంటే ఒక పరిశుద్ధిని రక్తము అవసరము అని చెప్పి వేదము చెబుతూ ఉంది.
కులానికి ఒక దేవుడు ఉండడండి, ప్రాంతానికి ఒక దేవుడు ఉండడు. ఆకాశములో సూర్యుడు ఒక్కడే అన్ని దేశాలకు వెలుగు ఎలాగిస్తున్నాడో అలాగే మనుషులందరికీ కూడా ఒక్కడే దేవుడు ఉంటాడు. ఇప్పుడు వేదాలలో ఉన్న మాట, ఈ ఇంద్రుని మహత్యము చూడుడి, అతడు నిన్న మరణించి నేడు సజీవుడై ఉన్నాడు అని చెప్పి ఒక వ్యక్తి కోసం రాయబడి ఉంది.
మధ్యకు వచ్చాము. మనలో ఎవరికైనా ఏదైనా ఒక అనారోగ్యము కానీ ఏదైనా ఒక బాధ కానీ ఉంటే మనము ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చాలా చోట్ల చూపించుకున్నాక ఆ రోగం తగ్గకపోతే ఎక్కడో మూల ఒక ఆయన ఏదో ఒక మందిస్తే ఆ మందుకు మనం తగ్గితే, మనలాంటి ఒక రోగముతో ఉన్న ఇంకొక వ్యక్తి కనబడినప్పుడు ఏం చెప్తామంటే, ఇదిగో బాబా ఆ అన్ని చోట్ల తిరక్కు, అక్కడ ఒక ఆయన ఉన్నాడు బాగా చూస్తాడు, ఆయన దగ్గరికే వెళ్ళు, నీకు నీ రోగం తగ్గిపోతుంది అని చెప్పి చెబుతాం. అలాగే మానవ జాతి పాపము అనే రోగముతో మరి ఉంది. ఈ పాపం అనేది మానవ జాతిలో ప్రతి ఒక్కరికి సంప్రాప్తమయ్యింది. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన, ఒక ఒకరి అవిధేయత వలన పాపము అందరికీ వచ్చింది. ఆదాము అనే ఒక అతను దేవుడు తినవద్దు అన్న పండు తినడం వల్ల మానవ జాతిలోనికి పాపం అనేది వచ్చింది. ఆ పాపము అందరినీ వెంటాడుతూ రోగాలతోటి అనారోగ్యాలతోటి ఉంచి చివరాఖరికి మరణానికి దారితీస్తుంది. అసలు దేవుని లెక్కలో మనం చనిపోవాలని కాదు, మనం నిత్యము బ్రతకాలని దేవుడు కోరుకుని మనిషిని చేశాడు. అయితే మనుషుని ఆదాము అవిధేయత వలన మరి మానవులంతా కూడా పాపులయ్యారు. ఎలాగైతే ఒక మనిషి అవిధేయత వలన అందరూ పాపంలో పడిపోయారో, ఒకని విధేయత వలన మరి ఆ యొక్క పాపం నుంచి విడుదల అనేది కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు చిందించిన రక్తాన్ని ఆశ్రయించడం వలన పాపము నుండి విడుదల కలుగుతూ ఉంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము యెరూషలేము అనే ఒక పట్టణంలో మానవ జాతి అందరి కోసము మరి యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో చనిపోవడం జరిగింది. ఏ యేసయ్య ఎందుకు చనిపోవాలి? ఇంకా బోల్డు మంది ఉన్నారు కదా, యేసుబాబు ఎందుకు చనిపోవాలి అంటే, ఒక చంటి బిడ్డకు అనారోగ్యం వచ్చినప్పుడు ఊళ్ళో ఉన్న తల్లులందరూ పచ్చం చేస్తే ఆ బిడ్డకు రోగం తగ్గుతుందండి? తగ్గదు. ఆ బిడ్డను కన్న తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ పచ్చం చేసి ఏమీ తినకుండా జాగ్రత్తలు తీసుకుని ఆ బిడ్డకు పాలు పడితే అప్పుడు ఆ రోగం నుండి ఆ బిడ్డకు విడుదల వస్తుంది. అలాగే మానవ జాతిని అంతటిని సృష్టించినటువంటి సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయనే వచ్చి ప్రాణం పెడితే గాని ఈ మానవ జాతి యొక్క పాపం కూడా పోదు, ఈ మనిషిలో ఉన్న పాపం పోదు. అందుకోసము యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. ఎందుకంటే ఆయనే నిన్ను నన్ను ఈ భూమి మీద ఉన్న అందరినీ చేసిన ఆయన ఆయనే. డబ్బున్నోళ్ళు అవ్వచ్చు, డబ్బు లేనోళ్ళు అవ్వచ్చు, ఎవరినైనా సరే చేసింది ఒక్క ఆయనే, యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆకాశంలో సూర్యుడు ఒక్కడే ఉన్నట్టుగా మనకు కూడా దేవుడు ఒక్కడే ఉండాలి. కులానికి ఒక దేవుడు, ప్రాంతానికి ఒక దేవుడు, ఒక జాతికి ఒక దేవుడు ఉండడు. ఆకాశంలో సూర్యుడు ఒక్కడే ఎలాగో మానవ జాతి అందరికీ కూడా సృష్టికర్త ఒక్కడే, ఒక్కడే దేవుడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన ఇప్పటికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం అందరి కోసం చనిపోయాడు. ఆయన అందరిని పిలుస్తూ ఉన్నాడు, నా యొద్దకు వచ్చేవాడు నిత్య జీవంలోనికి అడుగు పెడతాడు అని చెప్పి. మేము పొందుకున్నాం రక్షణ, యేసయ్యను ఆశ్రయించాం. ఈ క్షణం చనిపోతే ఆనందంగా స్వర్గంలో ఉంటాం. ఇదే మేలు మీరు కూడా పొందుకోవాలని మీకు చెప్పడం కోసం వచ్చామే తప్ప మిమ్మల్ని ఏదో మతం మార్చాలి, మీరు ఏదో డబ్బులు ఎత్తే మేము మూటలు కట్టేసుకోవాలని కాదు. ఈ క్షణము ప్రాణం పోతే, మన పాపాల నుంచి విడుదల పొందకుండా మనం చనిపోతే ఘోరమైన అగ్నిగుండానికి వెళ్ళిపోతామని చెప్పి గరుడ పురాణంలో వ్రాయబడి ఉంది. అన్ని గ్రంథాలు చెబుతా ఉన్నాయి. ఆ పాపముల నుంచి విడిపించడం కోసమే యేసయ్య మ్రానుపై వ్రేలాడాడు. నీ కోసం నా కోసం సిలువలో చనిపోయాడు. మరలా మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఆయన ఎవరైతే ఆశ్రయిస్తారో, ఎవరైతే యేసయ్యను హృదయంలో చేర్చుకుంటారో, నీటి మూలంగా బాప్తీసం పొందుతారో వాళ్ళందరూ కూడా యుగయుగాలు ఆనందకరమైన లోకంలో అడుగు పెడతారు. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షించబడతారు. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. మీకు ఇష్టమైతే మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం దేవా, స్తోత్రం యేసయ్యా. మా కన్న తండ్రి, ప్రాంతమును దీవించండి. ఇక్కడ ఉన్న వారందరికీ మీ మాటలు చెప్పాము.
దేవానైనా వాళ్ళందరూ ఎంతో శ్రద్ధగా విన్నారు. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఎవరికి ఏ బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనతలన్నిటినీ తీసివేయండి. రక్షణ భాగ్యం అనుగ్రహించండి, మారు మనస్సును అనుగ్రహించండి, ఈ శిలువ దర్శనం అనుగ్రహించండి, ఈ ప్రాంతమును మీరు దర్శించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. బోలో యేసుక్రీస్తు మహారాజ్ కి, బోలో యేసు మసీహ్ కి, బోలో పాపుల రక్షకుడైన యేసునాథునికి.
విజ్ఞులైన వాళ్ళు ఆలోచన చేయండి. బ్రహ్మశిరస్సున బ్రాహ్మణుడు, భుజముల నుండి క్షత్రియుడు, ఉదరము నుండి వైశ్యుడు, పాదము నుండి శూద్రుడు అని చెప్పేశారు కదా. మరి జపాన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు ఎలాగొచ్చారు మరి? వీళ్ళు చెప్పేశారు, తల నుంచి అరికాల వరకు లెక్క చెప్పేశారు, నాలుగు వర్ణాలు. మరి మిగిలిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే సమాధానం చెప్పరు వాళ్ళు. ప్రియులారా, గనుక ధర్మము అనేటువంటిది అన్ని కులములను అన్ని మతములను ఒక తాటి మీదకు తీసుకొచ్చేదే ధర్మం. యేసు సువార్త అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, అన్ని జాతుల వారిని ఒక తాటి మీదకు తీసుకొస్తుంది, ఒక చోట కూర్చోబెడుతుంది. మీరు ఆలోచన చేయండి.
ఒక్కరే ఆయనే పిలుస్తా ఉన్నాడు, నా యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రము త్రోసివేయనని. వేదములో ఉన్న ప్రవచనములను నెరవేర్చడానికే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. మనుషులందరి పాపం నిమిత్తం చనిపోయారు. మరలా మూడో దినాన రాయబడింది. మన పూర్వీకులందరూ కూడా రక్తాన్ని ఆశ్రయిస్తూనే వచ్చారు. అయితే ఏలయన ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయట అసాధ్యము. వేదములో ఉన్న మాటే మరి బైబిల్లో కూడా ఉంది. ఆ విరాట్ పురుషుణ్ణి, ఆ యజ్ఞ పురుషుణ్ణి ఎవరైతే
దానికి ఒకవేళ భూమి మీద లేవనుకో, ఘోరమైన అగ్నిగుండంలో ఉండి అప్పుడు తెలుసుకోవడానికి ఉపయోగం ఉండదు. కొంతమంది ఎగతాళి చేస్తూ ఉన్నారు, నరకాన్ని ఎవడు చూసొచ్చాడు అని. చూసి రావడానికి ఇదేం తాజ్మహల్ కాదు, చార్మినార్ కాదు. చూసి వచ్చి మరలా మారడానికి అంత పరిస్థితులే ఉంటే మేము ఇలా సువార్తలు చెప్పాల్సిన అవసరమే లేదు, మేము ఇలా మైక్ పట్టుకుని చెప్పాల్సిన అవసరం లేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన గ్రంథాలన్నా చదవండి, కనీసము విషయాలన్నా తెలుస్తాయి.
మేము కావుంట్లమండి. మేము నేను నాకు చాలా ఆసక్తి, అన్ని గ్రంథాలు నేను చదువుతాను. నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మూడు వేల రూపాయలు నేను వేదాలు కొనుక్కుని చదివాను.
వేదములో నాకు కనబడ్డాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. వేద ప్రవచనాలను నెరవేర్చడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఆయన అందరికీ దేవుడు, ఒక ప్రాంతానికో ఒక జాతికో కాదు, ప్రతి ఒక్కరికి దేవుడు ఆయన. అందరి కోసం ఆయన సిలువలో చనిపోయాడు. గరుడ పురాణంలో వ్రాయబడి ఉంది, వైతరణి నది దాటాలి, అక్కడ ఘోరమైన అగ్నిగుండం ఉంది, పాపము చేసిన వారిని యమధర్మరాజు అక్కడ ఘోరమైన అగ్నిగుండంలో మరి శిక్షలు వేస్తూ ఉంటాడని చెప్పి గరుడ పురాణంలో వ్రాయబడి ఉంది. పురాణ గ్రంథంలో వ్రాయబడి ఉంది. దోజకని నరకమని
విదేశీ దేవుని ఇక్కడ ఎందుకు చెప్తున్నారని అంటున్నారు. విదేశాల నుంచి వచ్చిన ఫోన్లు కావాలి, విదేశాల నుంచి వచ్చిన ఇయర్ ఫోన్స్ కావాలి, విదేశాల నుంచి టెక్నాలజీ కావాలి, విదేశాల నుండి వచ్చే అన్ని రకాలు కావాలి. కానీ విదేశీ దేవుడు వద్దు. మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు వేరే దేశానికి సువార్త ప్రకటి వాళ్ళకి నచ్చింది మతాన్ని ప్రకటించుకోవచ్చు. ఇదేమన్యాయం అండి? ఆలోచించాలి. మనుషులందరికీ సృష్టికర్త ఒకైనా ఇంకా చాలా మంది ఉంటారా? ఆలోచించాలి, అన్వేషించాలి. ఇప్పుడు అందరికీ కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. నెక్స్ట్ ప్రతి తల్లిదండ్రులు కూడా అడుగుతారు, బాబు ఏ స్కూల్లో మా పిల్లల్ని జాయిన్ చేయాలి, ఇంటర్ చదివించాలా, డిగ్రీ చదివించాలా, డిప్లొమా, ఏ కాలేజ్, ఏ కాలేజ్ బాగుంటుంది, ఏ కాలేజ్ బాగుంటుంది, ఏ కాలేజ్ బాగుంటుంది అని పది మందిని అడుగుతారు. ఒక మనిషి ఒక ఈ లోకపు చదువు కోసమే ఎంత ప్రయాస పడతా ఉంటే మరి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామో మరి తెలుసుకోవద్దండి. గరుడ పురాణం.